Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం నోరు చప్పగా ఉండి పుల్లగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గోంగూర పుదీనా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మీడియం సైజు గోంగూర కట్ట నుంచి ఒలుసుకున్న ఆకుల్ని ఉప్పు నీళ్ళతో బాగా 2-3 సార్లు కడిగి పెట్టుకున్నాం అన్నమాట. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా. ఇప్పుడు పచ్చడి కోసం గోంగూర ఎంత తీసుకున్నామో అందులో సగం పుదీనా ఆకును తీసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కావాలి. గోంగూరలో అధిక మొత్తంలో fibre, vitamins like A, C, K vitamin ఉంటాయి. Minerals calcium, iron, magnesium, folate వంటివి ఉంటాయి. ఇంకా anti oxidants and anti inflammatory properties కూడా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడానికి, గుండె మరియు కిడ్నీ సంబంధిత వ్యాధులను నివారించటానికి, దగ్గు, ఆయాసం, ఆస్తమా, తుమ్ముల వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగించటానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఐరన్, ఫోలేట్ వంటివి రక్తహీనతను దూరం చేస్తాయి. ఇప్పుడు బాండీలోకి ఒక స్పూను ఆయిల్ తీసుకుని గింజల్ని వేయించుకొని పౌడర్ తయారు చేసుకోవాలి. పౌడర్ కోసం 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూను మెంతులు, కొద్దిగా మినుములు అన్నమాట. మీ దగ్గర మినుములు లేకపోతే మినపప్పు అయినా వాడుకోవచ్చు. వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. పుదీనా ఆకులలో కూడా vitamin C, B, minerals like calcium, iron, B6, phosphorus, potassium వంటివి ఉంటాయి. ఇంకా anti bacterial, anti inflammatory properties కూడా ఉంటాయి. జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి కడుపు ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఇంకా కొత్తిమీర విషయానికి వస్తే vitamin C, vitamin B, vitamin K వంటివి ఉంటాయి. ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇంకా కొద్ది మొత్తంలో కాల్షియం, పొటాషియం, కెరోటిన్, ఫాస్ఫరస్ వంటివి ఉంటాయి. ఇవి గుండె జబ్బులను నివారించడానికి, ఎముకల ఆరోగ్యానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, రక్తహీనతను తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసి లైట్గా వేయించుకుందాము. ఇంకా కరివేపాకులో A, B, C vitamins, iron, calcium, phosphorus వంటివి ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయటానికి, రోగనిరోధక శక్తిని పెంచటానికి ఉపయోగపడతాయి. అందుకే ఈ కరివేపాకును కూడా ఎంత ఎక్కువగా వాడుకుంటే అంత మంచిది. ఒక గుప్పెడు కరివేపాకు వేసి వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలోకి కొద్దిగా నీళ్ళను తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి నీళ్లు కొంచెం మరిగిన తరువాత మనం రెడీగా పెట్టుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఆ తర్వాత గోంగూరను కూడా వేసి మగ్గనివ్వాలి. అంటే కొంచెం కలుపుతూ ఉంటే ఆకులు మెత్తపడి ముద్దగా అవుతాయి. ఈ ఆకులన్నింటిలో ఓవరాల్గా చూస్తే vitamin A, B, C, K, మళ్ళా ఐరన్, ఫైబర్, కాల్షియం వంటి ఉన్నాయి. అందుకే రక్తహీనత ఉన్నవాళ్ళు, విటమిన్స్ లోపం ఉన్నవాళ్ళు ఈ ఆకులన్నీ ఎక్కువగా వాడుకుంటే మంచిది. ఇప్పుడు ఒక ముప్పావు స్పూను పసుపును కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇంకా నెక్స్ట్ పుదీనా ఆకులని వేసుకోవాలి. ఈ పుదీనా ఆకులని గోంగూర బాగా ఉడికిన తర్వాత వేసుకుంటే ఆ ఫ్లేవర్స్ పోకుండా అలాగే ఉంటాయి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది. పుదీనా ఆకులు కూడా కొద్దిగా మెత్తపడేటట్లు కొంచెం సేపు వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా చింతపండు రెబ్బలు వేసుకుని ఆ తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి చల్లారిన తరువాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందే వేయించి పెట్టుకున్న గింజలు, ఆ తర్వాత కరివేపాకుని పౌడర్ చేసి పెట్టుకొని అదే మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఆకులన్నింటినీ వేసి కొద్దిగా సాల్ట్ని వేసుకొని, నేను ఇక్కడ హిమాలయన్ పింక్ సాల్ట్ వేసాను, మీరు కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత తాళింపు వేసుకోవాలి. తాళింపు కోసం ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకుని ఆ తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఇంగువ కూడా వేసి లైట్గా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఆనియన్స్ని కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. ఆనియన్స్ మరీ ఎర్రగా ఏమీ వేగాల్సిన పని లేదండి, కొంచెం మెత్తపడితే చాలు. కొద్దిగా కరివేపాకు కూడా వేసి అది కూడా వేగిన తర్వాత పచ్చడిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకే ఒక స్పూన్ మళ్ళీ వేస్తున్నాను. ఆనియన్స్ మెత్తబడేదానికి కొద్దిగా ఉప్పు ఇప్పుడు కూడా వేస్తున్నాను. మనం పచ్చడిలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేస్తే సరిపోతుంది. గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ పడుతుంది. ఒక 2 ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. ముందే వేస్తే నల్లగా మాడిపోతే ఒక్కోసారి ఘాటు వస్తుంది, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. ఇక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని బాండీలోకి వేసి ఒకసారి మొత్తం కలుపుతూ వేయించుకుంటే ఇంకా మన టేస్టీ హెల్దీ గోంగూర పుదీనా పచ్చడి రెడీ అండి. గోంగూర పచ్చడిలో ఉల్లిపాయల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు పచ్చడి పుల్లగా తినేటప్పుడు ఉల్లిపాయలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం మొత్తం గోంగూర పచ్చడితోనే తినాలనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఈ గోంగూర పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.